కడప నగరంలో ఆదివారం శ్రీ చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా శ్రీ చత్రపతి శివాజీ మరాఠా సేవా సంఘ్, శ్రీ చత్రపతి శివాజీ ఐక్య వేదిక గౌరవాధ్యక్షులు ఏ వెంకటేశ్వర్లు, అధ్యక్షుడు రవికుమార్, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శోభాయాత్ర రథాన్ని ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డిలు ప్రారంభించారు.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి.
ఈ సందర్భంగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
ఛత్రపతి శివాజీ వారి జయంతి సందర్భంగా జరుగుతున్న ఈ శోభాయాత్ర కార్యక్రమం కడప ప్రజలందరూ కూడా వీక్షించి శివాజీ గారు భారతదేశానికి చేసిన సేవలన్నీ కూడా స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి, అదేవిధంగా శివాజీ గారు చేసిన సేవలందరూ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఆ ఆ బాటలో నడవాలని కడప నగరంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని శోభాయాత్రను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివాజీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రతి మరాఠీలకు కూడా ఈ జన్మదిన సందర్భంగా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కనిపించి ఈ మైక్ అట్లా అట్లా కనపరాలే, రొంత బ్యాగ్ వస్తుంది.
మరాఠీలో కాదు, ప్రతి హిందూ భక్తులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ శోభాయాత్రను కోరుకుంటున్నాం.
జయంతి సందర్భంగా ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ ఎమ్మెల్యే శ్రీ మాధవరెడ్డి గారు, అలా అలాగనే శ్రీ శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున కడప పట్టణంలో శ్రీ ఛత్రపతి శివాజీ జయంతి అందరి హిందూ భక్తుల మనోభావాలతో, అందరి హిందువుల సమైక్య కృషితో, అందరి హిందువుల సహకార సహాయ సహాయ సహకారాలతో ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగనే లాస్ట్ మూడు రోజుల నుంచి కూడా మాతో సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా మేము శిరస్సు నమస్కరిస్తూ, వారి అందరి తోడ్పాటుతో ఈ ఉత్సవాన్ని ఘనంగా కడప పట్టణంలో అందరి హైందవ భక్తుల మనోభావాలను ప్రతీకగా మేము దీన్ని తీర్చిదిద్దేలాగున అందరి సహకారాలతో ముందరికి వెళ్తున్నాము.
వస్తుందా?
ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీమతి మాధవరెడ్డి గారికి, శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున మేము నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాము. శివాజీ జన్మదినం ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ. ఈయన జయంతిని భారతదేశంలో ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో కూడా ఫిబ్రవరి పంతొమ్మిది తేదీ ఈ జయంతి జరుపుకుంటున్నాము. ఆయన చేసిన హిందూ సమాజానికి చేసిన సేవకు ప్రతీకగా ఆ రోజున అణగారిన హిందూ జాతిని పైకి తీసుకొచ్చి భారతదేశంలో హిందూ జాతి పునరుద్ధ పునరుద్ధరించాలా అనే ఒక దృఢ సంకల్పంతో ఆయన చేసిన కృషికి ప్రతీకగానే ఆయన జయంతిని భారతదేశంలోని ప్రతి పట్టణంలో ప్రతి ఒక్క హైందవ హిందూ భక్తుడు కొనియాడుతూ ఈ శోభాయాత్ర జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ఏ నడతా వాయిస్ ఇక్కడ నడతా కూడా.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.